Tirupati జిల్లా సూళ్లూరుపేటలోని కోనేపల్లి గ్రామంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ nelavala vijaya sri గురువారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రానున్న ఎన్నికల్లో టీడీపీని గెలిపించి తనను ఎమ్మెల్యేగా ఆశీర్వదించి ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించాలని ఆమె గ్రామ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో తిరుమూరు సుధాకర్ రెడ్డి, నెలవల రాజేష్, పార్టీ మండల అధ్యక్షుడు శంకరయ్య, వెంకట సుబ్బయ్య, బుజ్జయ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సైకిల్ గుర్తు ఓటేసి ఆశీర్వదించండి, గెలిపించండి.
డాక్టర్ nelavala vijaya sri గారు మన గ్రామానికి వచ్చినారు. అదే రోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి మీరందరూ కూడా డాక్టర్ విజయశ్రీ గారిని ఆశీర్వదించాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాం.